Trump మామ రెండోసారి అమెరికన్ ప్రెసిడెంట్గా అయితే గెలిచేశారు. కానీ దానివల్ల ఇండియన్ జీడిపి అనేది జీరో పాయింట్ వన్ పర్సెంట్ కింద పడే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ దీంతో పాటు అమెరికాకి immigration పాలసీ స్ట్రాంగ్ అవబోతున్నాయి. అండ్ అలాగే యుక్రెయిన్ రష్యా మధ్య ఉన్న వార్ అనేది ఇప్పటికీ సాల్వ్ అవబోతుంది, వార్ అనేది ఆగిపోబోతుంది. అండ్ దాంతో పాటు ఇండియా యొక్క ఇంపోర్ట్స్ అనేవి యుఎస్ఏకి తగ్గబోతున్నాయి. ఇలాంటి చాలా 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 ప్రాబ్లమ్స్ గురించి, చాలా ఇష్యూస్ గురించి మనం దీంట్లో డిస్కస్ చేద్దాం. ఇండియాకి దీని నుంచి ట్రంప్ గెలవడం వల్ల ఇండియాకి గుడ్ పాయింట్స్ ఉన్నాయి, అలాగే బ్యాడ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. వీటిని మనం ఇన్ డీటెయిల్గా ఒకదాని తర్వాత ఒకటి డిస్కస్ చేద్దాం. ఓకే, డొనాల్డ్ ట్రంప్ నలభై ఏడవ అమెరికా రాష్ట్రపతిగా స్వానిన్ చేయబోతున్నారు. దాంతో చేస్తూ చేస్తూ తన అపోనెంట్ అయిన కమలా హ్యారిస్ని ఓడగొట్టారు. మీరు అనుకోవచ్చు kamala harris మన ఇండియన్ ఆరిజిన్ కదా, అరే చాలా బాధగా ఉంది అని. లేదంటే డొనాల్డ్ ట్రంప్ తరపున ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఉన్న జేడీ వ్యాన్స్ గెలిచారు, ఏ మన ఇండియా అతను గెలిచాడని మీరు అనుకోవచ్చు. కానీ దానివల్ల రియాలిటీ మనం చూసుకుంటే ఇండియన్స్కి ఎలాంటి మేలు దాని నుంచి జరగదు. Because they are Indian American origin. మన దగ్గర నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు, వాళ్ళ దేశానికి మంచి చేస్తారు తప్ప మన దానికి చెయ్యరు. ఈ విషయాన్ని మనం ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిది. ఎగ్జాంపుల్ మీరే చూసుకోండి, కొన్ని సంవత్సరాల ముందు ఇంగ్లాండ్, యూకే, అదే యునైటెడ్ కింగ్డమ్ యొక్క ప్రైమ్ మినిస్టర్గా రిషి సునక్ గారు ఉన్నారు. ఏం జరిగింది? మన ఇండియాకి ఏమైనా తీసుకొచ్చారా? ఏమైనా మేలు చేశారా? ఏం ఉండదు. జస్ట్ మన సంతృప్తి కోసం మనం ఆనందం పడాల్సింది అంతే తప్ప దాని నుంచి లాభం ఉండదు. So coming to here, good points గురించి చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకు గుడ్ పాయింట్స్లో ఇండియాకి ఒక పొలిటికల్ ఫ్రెండ్లీ రిలేషన్షిప్ ఉండబోతుంది. ఈవెన్ డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు గెలిచారు సరిపోయింది, లేదంటే kamala harris గెలిచి ఉన్నా కూడా ఇండియాకి మంచి రిలేషన్షిప్ ఉండేవి. Because ఎప్పటి నుంచో ఇండియా అండ్ యుఎస్ అనేవి మంచి మంచి రిలేషన్స్ని తీసుకువెళ్తున్నాయి. కాకపోతే మనకు వచ్చే కొంచెం ఎక్కువ బెనిఫిట్ ఏంటంటే Prime Minister Narendra Modi and Donald Trump ఇద్దరు చాలా మంచి మిత్రులు ఒకటి. అండ్ డిప్లొమసీలో ఈ ఫ్రెండ్షిప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సెకండ్ పాయింట్ వచ్చేసరికి శత్రువు యొక్క శత్రువు మనకు మిత్రువు. శత్రువుకి శత్రువు ఎవరు అనుకుంటారా? అమెరికా యొక్క శత్రువు china, మన మన శత్రువు కూడా china. సో శత్రువు యొక్క శత్రువు మనకు మిత్రుడు. సో దానివల్ల కొంచెం బెనిఫిట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. And foreign and foreign policy ప్రకారం చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో ఇండియా యుఎస్ అంటే రెండు వేల ఇరవై వరకు ట్రంప్ రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఇండియా మరియు యుఎస్ యొక్క రిలేషన్షిప్ అనేది చాలా మంచిగా ఉన్నాయి. అండ్ క్వాడ్ ఏదైతే క్వాడ్ సమ్మిట్ ఎప్పటి నుంచో ఉండేదో దాన్ని బలోపేతానికి కూడా ట్రంప్ గారు చాలా పనిచేయడం జరిగింది. అండ్ ఆల్సో హౌడీ మోడీ అనే సమ్మిట్ కూడా మనం మోడీ గారు అమెరికాకు వెళ్ళి చేయడం జరిగింది. సో అలాంటి రిలేషన్షిప్ ఉంది. దానివల్ల రాబోయే రోజుల్లో ఫారిన్ పాలసీలో ఇండియా మరియు యుఎస్ఏకి మంచి రిలేషన్షిప్ ఉండబోతుంది. అండ్ దాంతో పాటు డిఫెన్స్ డిఫెన్స్ అగ్రిమెంట్స్లో డిఫెన్స్ అగ్రిమెంట్స్లో ఇండియా మరియు యుఎస్ అనేవి చాలా అగ్రిమెంట్ చేయబోతున్నాయి. Because పోయినసారి ట్వంటీ ట్వంటీ ముందు చూసుకునేటప్పుడు కూడా యుఎస్ అనేది ఇండియాతో చాలా డిఫెన్స్ అగ్రిమెంట్ చేయడం జరిగింది. డిఫెన్స్ పరంగా ట్రంప్ అనే ట్రంప్ అనే వ్యక్తి ఇండియాకి చాలా ఫేవర్గా చేస్తూ ఉంటాడు. అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటని చూస్తే రాబోయే రోజుల్లో యుక్రెయిన్ మరియు రష్యా మధ్యలో ఉన్న వార్ అనేది ఎంత తొందర అయితే అంత తొందరగా ఆగబోతుంది. అండ్ ఇండియా కూడా అదే కోరుకుంటుంది. Because ఆ ఆ వార్ వల్ల ఇండియానే కాదు ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోయింది, ఇన్ఫ్లేషన్ అనేది పెరిగిపోయాయి. సో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి సొల్యూషన్ కావాలని కోరుకుంటున్నాం. ఈవెన్ ఇండియా కూడా ఎప్పటి నుంచో ఈ రెండింటి మధ్య సొల్యూషన్ కావాలని కోరుకుంటూ వస్తుంది. అండ్ ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా డొనాల్డ్ ట్రంప్ గారు కూడా యుక్రెయిన్ వార్ అనేది నేను ఆపేస్తా, నేను గెలవడం ఆలస్యం, దాన్ని యుక్రెయిన్ రష్యా మధ్యలో ఉన్న వార్ని ఆపేస్తా అని చెప్పడం జరిగింది. అండ్ రష్యాకి వ్లాడిమిర్ పుతిన్, రష్యా ప్రెసిడెంట్ అయిన వ్లాడిమిర్ పుతిన్కి అలాగే డొనాల్డ్ ట్రంప్కి చాలా మంచి రిలేషన్ కూడా ఉంది. సో దానివల్ల రాబోయే రోజుల్లో యుక్రెయిన్ రష్యా వార్ అనేది ఆగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు నడుస్తున్న ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ వార్ ఏదైతే ఉందో దానికి ఇజ్రాయెల్కి స్ట్రాంగ్గా డొనాల్డ్ ట్రంప్ సపోర్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. Because ఎప్పటి నుంచో ఇజ్రాయెల్కి డొనాల్డ్ ట్రంప్ చాలా ఫేవర్ చేస్తూ వచ్చారు. అండ్ ఈ మోడీ ట్రంప్ ఈక్వేషన్ ఏదైతే ఉందో అది మంచిగా సెట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. రాబోయే రోజుల్లో మనం ఇండియాకి ఎలాంటి ఫారిన్ పాలసీలో ఎలాంటి మంచి మంచి రోజులు వస్తాయి అనేది కానీ కూడా చూడాల్సిన అవకాశం ఉంది. And coming to bad news, bad news ప్రకారం చూసుకున్నట్లయితే ఫస్ట్ది ట్రేడ్. ఎందుకంటే ట్రేడ్ అనేది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా ఉంటుంది రెండు దేశాల మధ్య. కావున రాబోయే రోజుల్లో ట్రంప్ ఇండియా నుంచి వచ్చే ప్రోడక్ట్స్ ఏదైతే ఇంపోర్ట్స్ ఉన్నాయో వాటి మీద టెన్ పర్సెంట్ టారిఫ్స్ విధించబోతున్నారు. దాని మూలంగా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మన ఇండియా యొక్క G D P zero point one percent పడే ఛాన్సెస్ ఉన్నాయని చాలా మంది ఎకనామిస్టులు కూడా చెప్పడం జరిగింది. అండ్ china నుంచి ఏదైతే china గూడ్స్ అమెరికాకి ఇంపోర్ట్ అవుతున్నాయో వాటి మీద అరవై శాతం టారిఫ్స్ అనేవి విధించబోతున్నారని ట్రంప్ క్యాంపెయిన్లో భాగంగా చెప్పడం జరిగింది. సో ట్రేడ్ పరంగా చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ ఉండబోతున్నాయి. దానివల్ల ఇండియా చాలా విపరీతంగా నష్టపోతుంది. అండ్ బ్యాడ్ న్యూస్లో సెకండ్ చూసుకున్నట్లయితే immigration. immigration పాలసీస్ అనేవి ట్రంప్ చాలా స్ట్రాంగ్ చేయబోతున్నాడు. దీంట్లో భాగంగా ట్రంప్ అనే వ్యక్తి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బార్డర్లు అనేవి సీజ్ చేసి వాళ్ళని వాళ్ళకి స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. దీని ప్రకారం చూసుకున్నట్లయితే లాస్ట్ ట్వంటీ ట్వంటీ ముందు కూడా ట్రంప్ దీని మీద చాలా యాక్షన్స్ తీసుకోవడం జరిగింది. వీటి మీద చాలా స్ట్రిక్ట్గా ఉండడం జరిగింది. అండ్ దీని మూలంగా హెచ్ వన్ బి వీసాలు, గ్రీన్ కార్డ్స్ ఏదైతే ఉన్నాయో వీటికి చాలా వరకు ఆగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, లేదంటే తగ్గే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. ఎలక్షన్ క్యాంపెయిన్ లో భాగంగా డొనాల్డ్ ట్రంప్ హెచ్ వన్ బి visas ని అమెరికన్ యొక్క ప్రాస్పెరిటీని దెబ్బతీసేలా ఉన్నాయి హెచ్ వన్ visas అని చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో డొనాల్డ్ ట్రంప్ తీసుకునే నిర్ణయాల్లో హెచ్ వన్ బి వీసాల మీద చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ ఉండబోతున్నాయి. అండ్ మూడోది, డొనాల్డ్ ట్రంప్ అనే వ్యక్తి అన్ప్రెడిక్టబిలిటీ. ఎప్పుడు ఎలా ఉంటాడో అసలు ప్రెడిక్టే చేయలేం. రేపు పొద్దున్న లేసి china తో గొడవ పెట్టుకుంటా అని చెప్తాడు, రేపు పొద్దున్న లేసి ఆఫ్ఘనిస్తాన్లో మళ్ళీ తిరిగి నేను సైన్యాన్ని పంపిస్తా అంటాడు. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అందుకే ఈరోజు మీరు మార్కెట్లో చూసుకున్నప్పటికీ వోల్టాలిటీ మార్కెట్స్ అనేవి చాలా ఖుషీ ఖుషీగా ఉన్నాయి. Because markets అనేవి అంతా వోల్ట్ వోల్టాలిటీ కావాలి, ఎప్పుడెప్పుడు ఎలా ఉంటుందో తెలియదు అన్నట్లు సినారియోస్ వచ్చేస్తాయి. దీనివల్ల వరల్డ్ ఆర్డర్ దెబ్బతినే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఫోర్త్ది చూసుకున్నట్లయితే ఎన్విరాన్మెంటల్ కన్సర్న్. ఎన్విరాన్మెంటల్ పెరుగుతుంది, పొల్యూషన్ పెరుగుతున్నాయి, గ్లోబల్ చేంజ్, క్లైమేట్ చేంజ్ ఇలాంటివి ఏం పట్టించుకోడు. కాబట్టి మనకి ఏదైతే మనీ రాబోతుందో క్లైమేట్ చేంజ్ ప్రకారం అవి రావడానికి మ్యాక్సిమం తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. Because ఇంతకు ముందు జరిగిన సబ్మిటల్లో మనకి ఇవ్వాల్సిన ఫండ్ ఏదైతే ఉంటుందో, డెవలపింగ్ కంట్రీస్కి ఇవ్వాల్సిన ఫండ్ ఏదైతే ఉంటుందో గ్లో గ్లోబల్ క్లైమేట్ చేంజ్ ప్రకారం అవి ఇవ్వను, అవి ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పిన వ్యక్తి డొనాల్డ్ ట్రంప్. సో కాబట్టి రాబోయే రోజుల్లో ఈ మనీ కూడా మనకు చాలా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే దీనివల్ల లాభపడింది ఎవరంటే ఎలాన్ మస్క్. ఏమో ఫ్యూచర్లో ఎలాన్ మస్క్ కూడా టికెట్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయేమో. Because US politics అనేవి కార్పొరేషన్ ఆఫ్ పాలిటిక్స్ లా మారబోతున్నాయి. ఈవెన్ ట్రంప్ కూడా ఒక బిజినెస్ మ్యాగ్నెటే, రాబోయే రోజుల్లో ఎలాన్ మస్క్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయేమో. అండ్ ఇప్పటి వరకు వరల్డ్స్ ఓల్డెస్ట్ డెమోక్రసీ అని చెప్పుకుంటున్న యుఎస్ఏ ఇప్పటి వరకు పేట్రియార్కీలో మునిగిపోయి ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక్క ఉమెన్ ప్రెసిడెంట్ కూడా అమెరికాకి లేకపోవడం జరిగింది. సో చూడాల్సిన విషయం మళ్ళీ ఉమెన్ ప్రెసిడెంట్ ఎప్పుడు వస్తారు అనేది. అండ్ ఇండియా దాంట్లో ప్రౌడ్గా భావించవచ్చు. Because మనం ఎప్పుడో మనం డెబ్బై సంవత్సరాలు వచ్చిన స్వాతంత్రం చేసుకున్నప్పటికీ మనం ఎప్పుడో ఒక ప్రెసిడెంట్, ఇద్దరు ప్రెసిడెంట్ అని ఒక ప్రైమ్ మినిస్టర్ని ఇచ్చేసాం రాష్ట్రానికి. సో చూడాల్సిన విషయం అమెరికాకి ఎప్పుడు వస్తుందో ఆ ఘనత. అండ్ ట్రంప్ గెలవడానికి గల కారణాలు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే, ఒకటి human to human, person to person మంచి కనెక్టివిటీని చూపించారు. రెండు, వాళ్ళు చేసిన పిఆర్ మార్కెటింగ్ ఏదైతే ఉన్నాయో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అలాంటి స్లోగన్స్, సేవ్ అమెరికా అనే స్లోగన్స్, వీటి వల్ల వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ వాళ్ళ యొక్క క్యాంపెయిన్స్ అనేది రన్ చేయడం జరిగింది. ఇవే వాళ్ళకి ఎక్కువ ఫేవర్ చేసాయేమో. అండ్ అలాగే అటు ఆపోజిట్ సైడ్లో చూసుకున్నట్లయితే ఇంతకు ముందు ఉన్న గవర్నమెంట్ అయిన జో బైడెన్ వీక్ అయిపోవడం, అండ్ నెక్స్ట్ kamala harris అంత స్ట్రాంగ్ అపోనెంట్గా నిలవకపోవడం, అండ్ పాలసీ ప్రకారం చూసుకున్నట్లయితే హెల్త్ కేర్ కావచ్చు, ఇన్ఫ్లేషన్ కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి అమెరికాలో ఎక్కువ పెరిగిపోవడం జరిగాయి. సో ఈ కారణాన్ని ఫేవర్గా చేసుకున్న డొనాల్డ్ ట్రంప్ ఇవే ప్రాబ్లమ్స్ని పబ్లిక్ ముందు ఎత్తి చూపడం జరిగింది. Save America, make America great again అనే నినాదంతో. అమెరికాలో పాలసీ ప్రకారం ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. హెల్త్ కేర్ కావచ్చు, immigration కావచ్చు, ఇన్ఫ్లేషన్ పెరిగిపోవడం కావచ్చు, ఈ ఈ ప్రాబ్లమ్స్ని ఫేవర్ చేసుకున్న ట్రంప్ వాటి మీదే వాళ్ళ పిఆర్ నడపడం జరిగింది. వాటి మీద వాళ్ళ యొక్క సభలు, సమావేశాలు నిర్వహించడం జరిగింది. కావున make America great again, save America అనే నినాదాలతో వాళ్ళు ముందుకు వెళ్ళడం జరిగింది. సో అందుకే ఈ రోజున ట్రంప్కి ఇంతటి ఘన విజయం కలిగింది. మీరు ఒకసారి యుఎస్ మ్యాప్ చూస్తే మొత్తం ఎరుపెక్కాలనే డైలాగ్ ఎలా అయితే ఉందో అలాగా యుఎస్ మ్యాప్ అనేది మొత్తం ఎరుపెక్కింది. ఈ ఎరుపు నెక్స్ట్ ఈ రెడ్ బ్లూ ఏంటంటారా? రెడ్ కలర్ అనేది రిపబ్లికన్స్, అదే డొనాల్డ్ ట్రంప్ యొక్క సింబల్, డొనాల్డ్ ట్రంప్ యొక్క ఫ్లాగ్. ఇటు మీరు బ్లూ కలర్ ఏదైతే ఉందో బ్లూ కలర్ అనేది డెమోక్రాట్స్ యొక్క సింబల్. డెమోక్రాట్స్ ఎవరంటే ఒబామా కూడా దాని నుంచి చేయడం జరిగింది. ఒమా ఒబామా కూడా డెమోక్రాటే. నెక్స్ట్ వచ్చిన జో బైడెన్ అండ్ ఇప్పుడు పోటీ చేసిన kamala harris కూడా డెమోక్రాట్ సంబంధించిన ఒక అభ్యర్థి. సో ఇది ఎలక్షన్, యుఎస్ ఎలక్షన్స్ రిలేటెడ్ అయితే యుఎస్ ఎలక్షన్స్ అయితే ఇప్పుడు అయిపోయాయి. బట్ యుఎస్ ఎలక్షన్స్ యొక్క రిజల్ట్స్ అనేవి ఇంకా కొన్ని రా రావాల్సినవి ఉన్నాయి. అవి మేబీ రేపు రేపు సాయంత్రం వరకు అవి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత జనవరి ఇరవయో తేదీ కొత్తగా ఎన్నికైన రాష్ట్రపతి president and president forty seventh ప్రెసిడెంట్గా డొనాల్డ్ ట్రంప్ గారు జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దాని తర్వాత వచ్చే ఇంప్లికేషన్స్ ఏమేమి ఉంటాయి, వరల్డ్ ఆర్డర్ కొత్తగా ఎలా తయారవుతుంది అనేది చూడాల్సిన విషయం. వాటి గురించి మనం ఇంకొకసారి ముందొచ్చే ప్రాబ్లమ్స్ కావచ్చు, ముందొచ్చే ముందొచ్చే ఇష్యూస్ దాని మీద మనం ఇంకోసారి వీడియో చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. ఖుదాఫీస్, జై హింద్. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ నేను ఇంకా ముందు కూడా చాలా చేయబోతున్నాను. అండ్ పాడ్కాస్ట్ ఎవరైతే చూడాలి వినాలనుకుంటున్నారో వాళ్ళ కోసం చాలా వరకు మేము పాడ్కాస్ట్ గురించి చేసాం. అండ్ చాలా పాడ్కాస్ట్ మేము రాబోయే రోజుల్లో అప్లోడ్ కూడా చేయబోతున్నాం. సో దానికోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. ఖుదాఫీస్, జై హింద్.